Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో సో దాని గురించి మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, సో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, సో దానికి కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి అనేది చాలా వరకు డౌట్ అయితే ఉంది కదా అండి. సో దాని గురించి అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీలో మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయితే అయిపోయింది కదా అండి. సో చాలా వరకు వాళ్ళు సూపర్ 6 పథకాలు అయితే మనకు హామీ ఇవ్వడం జరిగింది. సో అందుట్లో భాగంగానే మహాలక్ష్మి పథకం కింద మనకు ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో సో దాని గురించి చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, సో దీనికి కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి అనేసి, సో దీని గురించి అయితే ఇప్పుడు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. సో ఈ ఉచిత బస్సు ప్రయాణం మనకైతే ఫస్ట్ వచ్చేసి విశాఖపట్నం నుంచి అయితే ప్రారంభించనున్నారండి. సో విశాఖపట్నం తర్వాతనే వేరే జిల్లాల్లో కూడా ఒక్కొక్కటిగా మనకు స్టార్ట్ అయితే అవుతుంది. సో ఫస్ట్ అయితే విశాఖపట్నం నుంచి స్టార్ట్ అయితే అవుతుందండి. సో ఇప్పటికే మనకు తెలంగాణలో, కర్ణాటకలో ఉన్నట్టుగానే సో ఏపీలో కూడా ఫస్ట్ వచ్చేసి మనకు ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఐడి ప్రూఫ్గా అయితే మనకి ఆధార్ కార్డ్తో పాటు మనకు ఐడి ప్రూఫ్ అయితే కంపల్సరీగా ఏదైనా ఉండాలండి. ఇన్ కేస్ ఆధార్ కార్డులో అడ్రస్ ఉంటే సరిపోతుంది, లేదు అంటే ఏదైనా వేరే అడ్రస్ ఉన్నా కూడా మీరు ఏపీలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది కాబట్టి సో ఏపీకి రిలేటెడ్ అడ్రస్ ఏదైతే ఉందో సో దాని యొక్క అడ్రస్ ప్రూఫ్ అయితే ఉండాలండి. సో మనకు తెలంగాణలో, కర్ణాటకలో ఆల్రెడీ అయితే ఇదే ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ మనకి ఏపీలో కూడా సేమ్ ప్రాసెస్ అయితే నడుస్తుంది. సో కంపల్సరీగా original Aadhaar card, PAN card అయితే తీసుకెళ్లాల్సి వస్తుంది. సో ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఆల్రెడీ దీనిపైన ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోవడం జరిగింది. ఓన్లీ కొత్త విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవైతే అమలు చేసే దిశగా ఇప్పుడు ప్రయత్నం అయితే చేస్తుందండి. మ్యాక్సిమం ఇంకో 15 to 20 డేస్లో ఈ స్కీమ్ అయితే మనకు అమల్లోకి రానుంది. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి ఏపీలో ఉన్న మహిళలకైతే. సో బస్సెస్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకి ఓన్లీ పల్లె వెలుగులోనే మనకి స్కీమ్ పనిచేస్తుందా లేకపోతే ఎక్స్ప్రెస్ దాంట్లో కూడా పనిచేస్తుందా అనే దానిపైన ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదండి. సో తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇప్పుడు పల్లె వెలుగు కానివ్వండి, ఎక్స్ప్రెస్ కానివ్వండి, అన్నిట్లో కూడా మనకు ఈ స్కీమ్ అమలు అవుతుంది. మరి ఏపీలో ఏ విధంగా ఉంటుందో మనకు తెలియదు. సో ఈ బస్సెస్ పైన ఇంకా అఫీషియల్గా క్లారిటీ వచ్చిన తర్వాత నేను ఒక వీడియో అయితే చేస్తానండి. మ్యాక్సిమం ఇంకో 10-15 డేస్లో ఈ స్కీమ్ అయితే మనకు అమల్లోకి రానుంది. సో మొత్తానికైతే ఏపీలో ఉన్న మహిళలకి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. Hope you understand this is the information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. లైక్ చేయడం అయితే మర్చిపోకండి.